Hi friends, welcome to Raja Truck Vlogs 2324. ఈరోజు మనకైతే చీరాల అయితే లోడ్ వచ్చింది. ఎన్ని బళ్ళు అంటే రెండు బళ్ళు మనవి. రెండు బళ్ళు కలిసి మనకి ఒక పాయింట్ అంట. రెండు ఒక తోటలో లోడ్ చేసుకుని అయితే వెళ్ళాలి. ఏ విధంగా ఏంటి అన్నది మొత్తం చెప్తాను నేను. ఏంటంటే ఈ రోడ్డు అయితే అసలు బాగోలేదు. ఈ రోడ్డు లోడ్ అయ్యి కట్టలేదు అనేది మొత్తం మీకు వివరించి చూపిస్తాను నేను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మనకైతే చీరాల లోడ్ అయితే వచ్చింది. నాది నూను ఇంకో బండి రెండు కలిసి అయితే మేము చీరాల లోడ్కి అయితే వెళ్తున్నాము. చూడండి దారి ఉంది, అసలు ఏం బాగోలేదు. అయినా కానీ వాళ్ళు అన్నారు దారి బాగానే ఉందని చెప్పి మమ్మల్ని అయితే తీసుకొచ్చారు. మేమైతే కట్ల మీద అయితే రావాల్సి వస్తుంది. ఇది చెరువు, అది ఆ చెరువు పక్క నుంచి అయితే దారి అసలు బాగలేదు. లోడ్ అయితే మరి సరిగ్గా వచ్చిద్దో రాదో మనకైతే తెలియదు. మేమైతే వెళ్తున్నాము తోటలోకి. ప్రస్తుతానికి తోటలో లోడ్ చేసుకున్నాక ఏ విధంగా లోడ్ చేస్తాం ఏంటో అయితే మొత్తం చెప్తాను. నేను ఏ వీడియో పెట్టినా చెనక్కాయ లోడ్ పెడుతున్నాను. అదేంటంటే మాకు ఇక్కడ చెనక్కాయ ఎక్కువ లోడ్ అయింది, దానివల్ల అయితే మేము ఆ లోడ్ పెట్టాల్సి వస్తుంది. ఏమి అనుకోవద్దు వీడియోలు.
రోడ్డు నీకు బాగా, రోడ్డు బాగా. అసలు మీరు అక్కడ రాళ్ళు కానీ లేదా మట్టి కానీ
మట్టి కానీ పోయిపోతే అసలు అది బండి కూడా వెళ్దాం.
ఏముండదు ఇక. నేను చెప్తున్నాగా, మళ్ళీ మీరు ఇబ్బంది పడాలి, నేను ఇబ్బంది పడాలి.
మనమైతే లోడింగ్ పాయింట్లో పెట్టేశాము. ముఠా వాళ్ళు అడిగారు బండి ఎంత పొడుగు అంటే 22 అడుగులు అన్న రెండు బళ్ళు. ఈ రెండు బండ్లకి సమానంగా లోడ్ వేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే 400-600 బస్తాలు, 300 300 బస్తాలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే
మన బండి అయితే ఇసుక తోడుతుంది. ఇది మొత్తం ఇసుక నేల. ఇసుక నేలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇసుక నేలలో దిగబడితే మాత్రం ఖచ్చితంగా అయితే రాదు. ఈ ఇసుక నేల వల్ల ఏమవుతుందంటే టైర్లు బాగా స్లిప్ అయిపోయి దిగబడిపోతుంది. అందుకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వెనక టైర్ మీద లోడ్ వేసుకుని అయితే ముందుకు బయలుదేరాలి.
మనమైతే ప్రస్తుతానికి అయితే తోటలోంచి బయటకు వచ్చేసాము. మనమైతే బయలుదేరుతున్నాం. చుట్టుపక్కల ఉన్నాయి మొత్తం మొక్కజొన్న తోటలు, ఇంకా ఫామ్ ఆయిల్ తోటలు అన్నీ ఉన్నాయి. ఈ కాలం మొత్తం మొక్కజొన్న తోటలు ఎక్కువగా ఉంటాయి. మొక్కజొన్నలోనూ వేరుశనగ అయితే బాగా వేస్తారు. ఎందుకంటే ఈ సీజన్ వచ్చిందంటే వాళ్ళకి మొక్కజొన్న ప్లస్ వేరుశనగ అయితే ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి లీజుకి తీసుకొని అయితే వేరుశనగ అయితే వేస్తారు. ఈ రోడ్డు చూసారు ఎంత అసలు అంత ఘోరంగా ఉందంటే ఘోరంగా ఉంది. బాగా బండి అయితే పాడైపోద్ది కూడా ఈ టైంలో. ఎందుకంటే ఈ రోడ్డును బట్టి మనం అయితే చాలా జాగ్రత్తగా నడుపుకోవాలి. ఎందుకంటే ఈ రోడ్లో మనకి ఏమైతుంది ఏం పోతుంది ఏంటో మనకైతే తెలీదు. ఎందుకంటే ఏమాత్రం ఏం పోయినా కానీ మేమైతే షోరూమ్కి అయితే వెళ్ళాలి. ఎందుకంటే మనం చాలా జాగ్రత్తగా నడుపుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న మొత్తం కొండలు గట్లు, మళ్ళీ రోడ్డు ట్రాక్టర్లు తిరిగే రోడ్డు ఇది. వ్యాన్లు కానీ లారీలు కానీ తిరిగే ప్రదేశం కాదు ఇది. అయినా కానీ మేమైతే వెళ్ళాము. తోటలోంచి అయితే మనల్ని అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న రాసుల్లో బట్టి మనకైతే లోడ్ చేస్తా అని చెప్పారు. మనం వచ్చేలోపు సగం అయితే బస్తాలు అయితే పట్టేశారు. మనకి లోడింగ్ అయ్యేపాటికి 1:02 అయింది. కాగితాలు వచ్చేపాటికి 3 అవుతుంది. మనం అయితే చీరలు అయితే రావాలి. ఈ చీకట్లో మనం చాలా జాగ్రత్తగా మోకులు అయితే కట్టించుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకుని జయ జయ సపోర్ట్ మీ ప్లీజ్.